హాయ్ హలో అండి. ఈరోజు నేనైతే నాకు తెలిసినవి కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే రాజేంద్రప్రసాద్ గారిని చూస్తే చాలా చాలా బాధేస్తుందండి. ఫస్ట్గా అయితే ఆయన ఆ దుఃఖం నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలానే ఎవరైతే గాయత్రి గారు చనిపోయారో ఆమె మనశ్శాంతిగా ఆమెకి ఎక్కడున్నా కానీ ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మన ఇంట్లో కానీ ఏదైనా కానీ మా ఒక మనిషిని కోల్పోతే ఆ బాధ ఎలా ఉండిద్దో చాలా చాలా బాధ ఉండిద్దండి. ఎందుకంటే రాజేంద్రప్రసాద్ గారు మనందరికీ తెలిసిన ఫేమస్ నటుడండి. అలానే కమేడియన్ కూడా. ఆయన చేసిన చాలా సినిమాలు కూడా మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉండేవాళ్ళమే. కానీ మనకి ఇప్పుడు మనం ఏది ఇప్పుడు ఏంటంటే ఇదివరకు మనం సెలబ్రిటీస్ గురించి తెలుసుకోవాలంటే వాళ్ళకి సంబంధించిన ఏదైనా విషయాలు తెలుసుకోవాలంటే మనకంత అవగాహన ఉండేది కాదండి. అంటే మనకి ఇంత డెవలప్మెంట్ లేనప్పుడు మనకేం తెలిసేది కాదు అసలు. అంటే మేము నైంటీస్ కాబట్టి చెప్తున్నాను. అంటే ఇప్పుడిప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చింది కాబట్టి మనకి ఎవరి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరింట్లో ఏం జరుగుతుంది, అలానే అసలు పబ్లిక్లో ఏం జరుగుతుంది అనేది అయితే ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, ఇన్స్టా ద్వారా, ఇలా రకరకాల సోషల్ మీడియా ద్వారా అయితే మనకు తెలుస్తున్నాయండి. సో మనకి రాజేంద్రప్రసాద్ గారు మనకి యూట్యూబ్లో ఇప్పుడు బాగా ట్రే అంటే బాగా వస్తుంది న్యూస్, అన్ని ఛానల్స్ వాళ్ళు కూడా వేస్తున్నారండి. చాలామంది కూడా రాజేంద్రప్రసాద్ దగ్గరికి వెళ్ళి సా రాజేంద్రప్రసాద్ గారిని అయితే ఓదార్చడం జరుగుతుంది. కానీ మనకి ఎంతమంది ఓదార్చినా కానీ వాళ్ళ బిడ్డ లేని లోటు అయితే ఎవరు తీర్చలేరు. కాబట్టి సో కొంచెం మనకి ఓదార్పన్న ఉంటే, మనకి ఎవరైనా మనకి ఓదారుస్తూ ఉంటే ఆ బాధని కొంతవరకైనా మనం మర్చిపోగలము. సో నేను రీసెంట్గా మా ఇంట్లో జరిగిన విషయాలు కూడా నేను షేర్ చేసుకుంటానండి. ఎంత బాధ ఉండిద్దంటే మాకు ట్వంటీ ట్వంటీ నుంచి మా ఇంట్లో చాలా విషాదాలు జరుగుతున్నాయండి. ట్వంటీ ట్వంటీలో మా అమ్మగారు చనిపోయారు ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున. మా అమ్మగారు అంత పెద్ద ఏజ్ ఏం కాదు, సిక్స్టీ టు సిక్స్టీ ఫోర్ ఉండిద్ది. సో మంచి కరోనా టైం అనమాట ఫస్ట్. అది కరోనా టైంలో పడిపోయి కొంచెం బ్రెయిన్కి ఏదో అయ్యింది. సమ్ ఎక్కడ హాస్పిటల్స్లో చేర్చుకోలేదు, అంటే నార్మల్గానే ఉంది. ఇంకా మంచం మీద ఉండేసరికి మేము ఎక్కడ తీసుకెళ్దామన్నా కానీ అప్పుడు ఏజ్డ్ వాళ్ళని అసలు తీసుకోవట్లేదండి. ఫస్ట్ కరోనాలో హాస్పిటల్స్ అసలు ఎలవ్ చేయట్లేదు. కరోనా అయితే ఏం రాలేదు, కాకపోతే ఏంటంటే జనవరిలో పడిపోయారు ముందుకి, ముక్కు మొత్తం బ్లడ్ వచ్చేసింది. ఇంకా ఆగస్ట్ అంటే జూన్ జూలైలో ఇంక మంచంలో ఉండిపోయారు. తర్వాత మా అమ్మగారు చనిపోయారు. సో మా అమ్మగారు ట్వంటీ ట్వంటీలో చనిపోయారు. ట్వంటీ వన్ గ్యాప్ ఇచ్చి ట్వంటీ టూలో మా రెండో అక్క అయితే చనిపోయిందండి. చాలా చాలా బాధ అనిపించింది. మా రెండో అక్క పెద్ద ఏజ్ ఏం లేదు, forty eight forty nine years ఉంటాయి. ఆమె కూడా అనారోగ్యంతోనే చనిపోయింది. ఆ ట్వంటీ ట్వంటీ టూలో ఏప్రిల్లో చనిపోయింది ఆమె. ట్వంటీ ట్వంటీ త్రీలో మా బావగారు అయితే చనిపోయారు. మా మూడో అక్క హస్బెండ్ అయితే చనిపోయారు. ఆయన యంగేజేనండి, thirty eight years thirty nine అనుకుంటా. మా అక్కకి ఇద్దరు పిల్లలు. నా ఇప్పుడు నాది వచ్చేసి థర్టీ సెవెన్ ఇయర్స్, మా అక్కకి థర్టీ నైన్ ఉంటాయి. సో మా అక్క మా బావ మంత్స్ తేడా అనమాట. సో ఆమెకి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. ఒక ఆమె ఒక అమ్మాయి సెవెంటీన్ ఇయర్స్, ఒక అమ్మాయి ఫిఫ్టీన్ ఇయర్స్. ఈ ఏజ్లో ఆయనకి కొంచెం అంటే ఒబేసిటీ అనమాట. ఆయనకి లంగ్స్ ప్రాబ్లం అయ్యింది. తెనాల్లో జాయిన్ చేసి నడుచుకుంటూ వెళ్ళి డాక్టర్కి అన్నీ చెప్పి రెండో రోజు శవమై ఇంటికి వచ్చారండి. సో ఆ బాధ ఎలా ఉండిద్దంటే, ఆమె మక్క ఎంగేజే కదా, మక్క ఎంగేజీ పిల్లల్ని చదివించుకుంటూ, పిల్లల్ని రన్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ ఒక ఆడామె పడే బాధ అంతా ఇంత కాదండి. అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలిసిద్ది. కుటుంబంలో ఒకరిని కోల్పోతే చాలా చాలా బాధ వేసిద్ది. రాజేంద్రప్రసాద్ గారి అంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు అనారోగ్యం అనేది ఏజులతో సంబంధం లేదండి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఆ వీడియోలో కార్డియాక్ అరెస్ట్ ఇప్పుడు మనకి అందరూ కూడా చాలామంది ఇదివరకు మనకు గుండె జబ్బులు అంటే ఏదో సిక్స్టీ ఇయర్స్కి, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి, సిక్స్టీ ఇయర్స్కి హార్ట్ అటాక్లు మా నైంటీస్లో మాకు తెలిసి. అప్పుడు అనారోగ్యం అంటే ఏ యాభై సంవత్సరాలు దాటిన తర్వాత కదా అనారోగ్యము, అప్పుడు దాకా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనేసి చిన్నప్పుడు మేము అనుకున్నాం అనమాట. చిన్నప్పుడు అప్పుడున్న మనుషులు స్ట్రాంగ్ కానీ, అప్పుడున్న వాళ్ళకున్న ఓపికలు కానీ, అప్పుడున్నంత వాళ్ళ పనితీరు కానీ నైంటీస్లో అంటే మా అమ్మగారు మా నాన్నగారు చేసినప్పుడు ఇది పోల్చుకుంటే ఇప్పుడు మాకు వచ్చేసి thirty seven thirty thirty eight కూడా రాలేదు ఇంకా. సో ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఏజ్ని బట్టి కానీ, అలానే మనకి వయసును బట్టి కానీ వయసును బట్టి కానీ అలానే మనకి చిన్న పెద్ద పిల్లలు అని ఏమీ లేదండి. అనారోగ్యము ఎక్కడ పడితే ఎవరికి పడితే ఏ ఏజ్ వాళ్ళకి పడితే ఆ ఏజ్ వాళ్ళకే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి చాలా సెలబ్రిటీస్ హార్ట్ అటాక్తో చనిపోవటం మనం చాలా మందిని చూస్తున్నాము. రీసెంట్గా మనకి మనకి హిందీలో అంటే మనకి హిందీలో మనకి సుశాంత్ రాజ్పుత్ ఉన్నారు కదా, పేర్లు నాకు గుర్తులేదండి. ఆయన అయితే కొంచెం హార్ట్ అటాక్తోనే అని అన్నారు. తర్వాత చిన్నారి పెళ్లి కూతురులో హీరో ఉంటాడు, అతని పేరు నాకు తెలీదు, అతను చనిపోవటం కానీ, మళ్ళీ మొన్న మొన్న కన్నడలో మన ఫేమస్ సార్ సార్ ఉన్నారు కదా, ఫేమస్ సార్ చనిపోవటం కానీ, పునీత్ రాజ్ కుమార్ సార్ ఉన్నారు కదా, రాజ్ కుమార్ సార్ చనిపోవటం కానీ, మన తెలుగులో మనకి ఎంతమంది అండి, మొన్న మొన్న తారక్ గారు చనిపోవటం కానీ, మనకి హార్ట్ అటాకులు అనేవి అసలుకి విపరీతంగా పెరిగిపోతున్నాయండి. దానికి సైంటిస్టులు కూడా ఏంటంటే కోవిషీల్డ్ కోవిడ్ వ్యాక్సిన్ కూడా ఒక కారణం అని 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 కూడా చెప్తున్నారు. ఆ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి చాలా మందికి అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. సో మా బావగారు చనిపోయింది కూడా లంగ్స్ ప్రాబ్లంతోనేనమాట. ఇన్ఫెక్షన్ అయిపోయి ఆయనకి శ్వాస అందక ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గిపోయి అక్కడ సరిగ్గా చిన్న హాస్పిటల్లో ఆక్సిజన్ ప్రొవైడ్ చేయక ఆక్సిజన్ అందక చనిపోవటం జరిగింది. ఇంకా పోతే మనకి రాజేంద్రప్రసాద్ గారి కూతురు గురించి అయితే మనకి ప్రీవియస్ ఆమె నేను నేను చూశానండి ఆ వీడియోస్. వాళ్ళ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకోవటము, అప్పుడు ఆయన పబ్లిక్గా చెప్పటము అవి చూసాము. మళ్ళీ మనకి సావిత్రి మూవీ గుర్తుందో లేదు మీకు, వాళ్ళ చిన్న అమ్మాయిని తీసుకొచ్చి సావిత్రిగా యాక్ట్ చేసింది కదా ఆమె, ఆమెను తీసుకురావటము అవన్నీ కూడా చూసాము. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ సావిత్రి ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఉంది కదా గాయత్రి, గాయత్రి గురించి ఎందుకంటే ఈ వీడియో చేయటానికి ఆమె యంగ్ ఏజ్, ఆమెకి ఎంత ఉండిద్దండి ఏజ్, మహా అయితే ఫార్టీ ఉండొచ్చేమో, ఫార్టీకి రీచ్ అవ్వ ఉండొచ్చు. కానీ వాళ్ళ పిల్లల్ని చూశారు కదా, ఆ పిల్లల్ని చూస్తే ఎంత బాధ ఇస్తుందంటే అసలు నాకు, నేను ఈ వీడియో చేయటానికి కూడా అదే కారణం అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ మక్క పిల్లల్ని చూస్తూ మక్క ఎలా సఫర్ అవుతుంది అనేది నేను చూస్తున్నాను కాబట్టి ఆ పిల్లల్ని చూసినప్పుడు చాలా బాధ వేసింది. ఏదైనా కానీ ఎంత ఆస్తున్నా ఎంతున్నా కానీ మనకి తల్లి తండ్రి లేకపోతే చాలా ఇబ్బంది ఉండిద్దండి. ఇప్పుడు వాళ్ళకి డబ్బు ఉండొచ్చు కానీ వాళ్ళకి తల్లి ప్రేమ అనేది లేదు కదా, వాళ్ళ తండ్రి మరి మనకు తెలియదు కాబట్టి వాళ్ళకి ఎట్లయినా కానీ ఏదైనా కానీ మనకి అమ్మ ఉండాలి. ఎందుకంటే అక్కడ ఆడపిల్ల ఉంది కదా, ఆమె ఖచ్చితంగా అయితే అమ్మ ఉండాలి. ఇప్పుడు ఆమె చిన్న ఏజ్, ఆ పిల్లల్ని చూస్తే ఇంకా చిన్న పిల్లలే, నాకు చాలా చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే సేమ్ ఆ ఏ కొంచెం ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ మా అక్క పిల్లలు పెద్దోళ్ళు ఉండ సేమ్ అంతే ఉంటారు, ఇంకొంచెం పెద్దవాళ్ళు అండి. ఎందుకంటే ఒక అమ్మాయికి ఎయిటీన్ ఇయర్స్ వచ్చింది, ఒక అమ్మాయికి సిక్స్టీ రన్ అవుతుంది అనుకుంటా. సో వాళ్ళని చూ వీళ్ళని చూస్తే నాకు వాళ్ళు గుర్తొచ్చారండి. వాళ్ళ మా బావ లేక పిల్లల్ని చదివించుకుంటూ ఇంట్లో జరపటానికి ఎంత కష్టమవుతుందంటే నాకు చాలా బాధ అనిపించింది. అదే విషయం రాజేంద్ర గారి విషయం, రాజేంద్ర గారిని చూస్తే చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆమె పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ అనుకున్నాడు, అలానే ఇప్పుడు లాస్ట్కి ఆయన కారు ఎక్కుతూ మాట్లాడిన మాటలు చాలా బాధాకరం. మా అమ్మ మళ్ళీ పుట్టింది, మళ్ళీ మా అమ్మ మళ్ళీ చనిపోయింది అనేసి అంటే చాలా బాధేసిందండి. ఎందుకంటే వాళ్ళ బిడ్డ లేని లోటు అయితే ఎవరు తీర్చలేరు, కానీ ఆ బాధని త్వరగా మర్చిపోవాలనేసి అయితే మనందరం కోరుకుందామండి. ఈరోజు అసలు నిన్నటి నుంచి ఈ రోజు నుంచి చాలా చాలా బాధగా ఉంది. ఎందుకంటే పిల్లలను చూస్తే నాకు ఎక్కువ బాధ అనిపించింది. ఆమె కూడా ఎంగేజే, ఎందుకంటే అసలు ఆ ఏజ్లో చనిపోయి పిల్లలు వాళ్ళ స్టడీస్ కానీ వాళ్ళంత ఎంతైనా కానీ తల్లి తల్లే కదా, తల్లి ప్లేస్ని ఎవ్వరూ భర్తీ చేయలేరు నాకు తెలిసి అయితే. ఇంకపోతే మనకి హార్ట్ అటాక్లు అనేది విపరీతంగా వస్తుందండి. మనం ఏదైనా కానీ కొంచెం మెడికల్ నాలెడ్జ్ ఉంటే తెలుసు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను, నాకు మెడికల్ నాలెడ్జ్ కొద్దిగా ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఫస్ట్ మన హార్ట్ ఎలా ఉందో తెలుసుకోవటానికైతే లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ ఉండిద్దండి. మనకి ఇప్పుడు మెడికల్లో అన్నీ అవైలబుల్ వచ్చేసినాయి, కొత్త కొత్త టెక్నాలజీతో, కొత్త కొత్త మిషన్స్ తోటి, అలానే కొత్త కొత్త ప్రొసీజర్ తోటి చాలా అధునాతమైన పద్ధతులు అయితే మన మెడికల్లో అయితే వచ్చినాయండి. మనకి ఏదైనా కానీ హార్ట్ అటాక్ అనేది ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం తీసుకునే ఫుడ్లో ఉందండి. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ ఇప్పుడు అంతా కలితి, అలానే మనకి ఏ ఎక్కడో అవసరం లేదు, మనం తినే రోజు తినే రైస్లోనే మనకి చాలా చాలా ఇది ఉంటుంది. ఎందుకంటే రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దానివల్ల మనకి ఒబేసిటీ వచ్చింది. నేనైతే పక్కా చెప్పగలను, నాకు డైట్ గురించి కానీ మెడికల్ ఈ వెయిట్ లాస్ గురించి కానీ నాకు చాలా ఐడియా ఉంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది, అందుకే నేను చెప్తున్నాను. ఫస్ట్ మనం వైట్ రైస్, మనం ఏంటంటే పూర్వీకుల నుంచి మనం రైసే తింటున్నాం కాబట్టి మనకి ముందు ఈ పాలిడ్ రైస్ వల్లనే మనకి చాలా ఒబిసిటీ వస్తుందండి. ఈ ఒబిసిటీ వలన చాలామందికి మనకి షుగర్స్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఇవి రావటం వలన మనకి ఏముంది, కొలెస్ట్రాల్ కొద్దిగా ఎక్కువైనా కానీ మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హార్ట్ ప్రాబ్లం అంటే మిగతా వాటిగా వచ్చి మంచాన పడేసేసి మంచంలో కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఉండేది కాదండి heart attack. Heart attack three times వచ్చింది. ఫస్ట్ మనల్ని హెచ్చరించిద్ది, తర్వాత వార్నింగ్ ఇచ్చిద్ది, తర్వాత దాని పని అది చేసుకునేది, అంటే లాస్ట్ డెత్ అనమాట, అది చేసుకునిద్ది. ఎందుకంటే మెయిన్ మనకి హార్ట్ ఎలా ఉందో మనకి లిపిడ్ ప్రొఫైల్లో తెలిసిద్దండి. మన కొలెస్ట్రాల్ కానీ, అలానే మనకి ఎల్డిఎల్ కానీ, విఎల్డిఎల్ కానీ, మనకి మొత్తం ఏ సింపుల్ అనమాట. అది three hundred four hundred test ఉంది. లిపిడ్ ప్రొఫైల్ చేసుకుంటే తెలిసిద్ది ఖచ్చితంగా. ఇంకోటి ఈసీజీ తెలిస్తే మొత్తం తెలిసిపోయిద్దండి. ఇంకోటి two D echo. So two D echo చేస్తే మొత్తం మన హార్ట్ కానీ, వాల్స్ కానీ, మనకి బ్లడ్ సర్క్యులేషన్ కానీ, మనకి బ్లాక్స్ ఉన్నా కానీ, ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి అనేది మొత్తం తెలిసిపోయిద్దండి. టూ డీ ఎకోని పట్టి మనకి యాంజియోగ్రామ్ చేస్తారనమాట. సో టూ డీ ఎకో నార్మల్గా ఉంటే, లేదు ఏదైనా డౌట్ ఉంది, ఏదైనా వెయిన్కి బ్లడ్ ఫ్లో స్లోగా ఉంది అనేసి అనుకుంటే ఖచ్చితంగా అయితే యాంజియోగ్రామ్ చేస్తారు. యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ వేస్తారనమాట. సో దాన్ని పీటీసీఏ అంటారు. పీటీసీఏలో ఎన్ని స్టెంట్లు ఉంటే అన్ని స్టెంట్లు, ప్లస్ ఇంకోటి లాస్ట్ ఆప్షన్ సిఏబీజీ అనమాట, అంటే బైపాస్ సర్జరీ అంటారు కదా అది. సో మనకి lipid profile, two D echo, E C G ఈ మూడు టెస్టులు అయితే ఈజీగా తెలిసిపోయిద్దండి. మనకి ఇంకోటి మన కిడ్నీస్ ఎలా ఉన్నాయి అనేది సింపుల్ యూరియా క్రియాటిన్ అని ఉంటుంది. సో అవి తెలిస్తే మన కిడ్నీది ఎలా ఉన్నాయో తెలిసిపోయిద్దండి. ఇలా మెడికల్కి సంబంధించినవి చాలా ఉన్నాయి అన్నమాట. మనకి హెల్త్ ఎలా ఉంది మనం మనమే తెలుసుకోవచ్చు. సో మనకి ఏంటంటే ఈ హార్ట్ అటాక్లో మెయిన్ ఈ జంక్ ఫుడ్ల వల్లనే వచ్చిద్ది అనమాట. జంక్ ఫుడ్లు అంతా మనకి మైదా, అలానే షుగర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మైదా ఇవన్నీ ఎక్కువ తింటాము కాబట్టి మనం కొలెస్ట్రాల్ అనేది పెరిగి, సో కొలెస్ట్రాల్ పెరిగితే ఆల్రెడీ ఆ హార్ట్ అటాక్లు వస్తాయి. Heredity first first main patient obesity అండి. మనకి ఒబిసిటీ అనేది కొంతమంది ఫుడ్ వలన, కొంతమంది వంశపారంపర్యంగా వస్తుంది కాబట్టి మరి గాయత్రి గారు మరి అది ఎంతవరకే ఆమె హార్ట్ అటాక్ అనేది మనకైతే తెలియదు, కానీ హార్ట్ అటాక్ అని చెప్తున్నారు కాబట్టి కొంచెం ఆమె బొద్దు అంటే ఒబిసిటీగానే ఉంది. బట్ ఆమె ఏంటంటే ఆమె కొలెస్ట్రాల్ కానీ, అలానే ఆమె ఒబిసిటీ సంబంధించిన కానీ, ఆమె ప్రీవియస్ ఏదైనా మన కోవో కోవిడ్ కానీ కోవిషీల్డ్ కానీ వ్యాక్సిన్ తీసుకున్నా కానీ మనకి హార్ట్ అటాక్లు అనేవి ఇప్పుడు యంగ్ ఏజ్ వాళ్ళకే ఎక్కువ వస్తున్నాయండి. మనం ఒక ఒక విషయం చెప్పాలి, అది అందరికి కూడా తెలుసు. కరోనా వ్యాక్సిన్ వలన కూడా చాలామంది వస్తున్నారని సైంటిస్టులు కానీ మన డాక్టర్స్ కానీ ఎక్కువ మంది చెప్తున్నారు. సో ఏది ఏమైనా కానీ గాయత్రి గారికి ఎలా వచ్చినా కానీ మరి ఆమె టైం అయితే ఇంతవరకు ఉంది కాబట్టి దేవుడు తీసేసుకున్నాడు. సో ఆమె దేవుడి దగ్గరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే మన రాష్ట్ర మన రాజేంద్రప్రసాద్ మనందరిని నవ్వించే రాజేంద్రప్రసాద్ గారు కూడా త్వరగా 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 ఆ బాధ నుంచి కోలుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందామండి. సో మనం ముందుగానే మనకి ఏదైనా కానీ హార్ట్లో కొంచెం పెయిన్ ఉన్నా కానీ అది గ్యాస్ట్రిక్ అని ఆలోచించకుండా ఫస్ట్ అయితే గ్యాస్ పెయిన్ వేరు ఉంటుంది, హార్ట్ అటాక్ వేరుగా ఉంటుందండి. బట్ రెండులో మనం చాలామంది కన్ఫ్యూజ్ అవుతాము. సో అందువలన ఏంటంటే హార్ట్ అటాక్ చాలా సైలెంట్గా సైలెంట్ కిల్లర్ అనమాట అది. సో మనము హార్ట్ అటాక్ చెస్ట్ మనకి హార్ట్ పెయిన్ వస్తుందా, గ్యాస్ పెయిన్ ఉందనేది మనం ఖచ్చితంగా అయితే తెలుసుకోవాలి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకేమైనా డౌట్ ఉంటే ఏం టెస్టులు చేయించుకోవాలి, కిడ్నీకి కానీ హార్ట్కి కానీ గాలి బ్లాడర్ కానీ ఏం టెస్టులు చేయించుకోవాలి ఏమన్నా డౌట్ ఉంటే నాకు తప్పకుండా కామెంట్స్లో తెలపండి. నేనైతే మీకు ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. Thank you for watching.